శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వరా, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
Sathya dharma dharshanam ప్రేక్షకులందరికీ శుభస్వాగతం. మనం రోజు పూజించే తొలి పూజ వినాయకుడికి. వినాయకుడికి అనేక రూపాలు ఉన్నాయి. వాటిలో కొన్ని ప్రసిద్ధ రూపాలు ఉన్నాయి. శక్తి గణపతి, ఉచ్చిష్ట గణపతి, లక్ష్మీ గణపతి మరియు హేరంబ గణపతి అని 32 రూపాలు శాస్త్రాల్లో పేర్కొనబడ్డాయి. మరియు 16 రూపాలు ప్రత్యేకంగా పూజించబడ్డాయి. ఈ వివిధ రూపాల వినాయకుడికి వివిధ శక్తులను, లక్షణాలను సూచిస్తున్నాయి. వినాయకుడి రూపాలు కేవలం ఆకారం మాత్రమే కాదు, వాటి వెనుక లోతైన తాత్విక అర్థాలు ఉన్నాయి. ఈ రూపాల ద్వారా వినాయకుడు సమస్త కష్టాలను తొలగించి శ్రేయస్సును, సంపదను ప్రసాదిస్తాడు. ఈ రూపాలలో బాలగణపతి. ఈ బాలగణపతి కరస్థకదలీచూత పనస్సేక్షు చామోదకం బాలసూర్యనిభం వందే దేవం బాలగణాధిపం. లేత పూలమాలతో అలంకృతుడు, అరటి ఆకు, మామిడి పండు, పనస పండు, చెరుకుగడ, మోదకములను చేతులలో ధరించినవాడు, ఉదయభానుని వలె ప్రకాశించుచున్నవాడు, ఎర్రని రంగుల కలవాడు. తరుణ గణపతి పాసాంకుశ పుష్పపాప పీతజంబూ పాసాంకుశ పూపక పిత్తజంబూ స్వాదంతసాలీక్షుమపి స్వహస్మసై దత్తే సదా యస్తరుణారుణాభః పాయత్సయుష్మాంస్తరుణో గణేశ రక్తవర్ణం.
పాసము, అంకుశము, కుడుము, జామపండు, నేరేడు పండు, తన విరిగిన దంతము, ధాన్యపు కంకులు, చెరుకుగడ ధరించువాడు, యవ్వనంతో ప్రకాశించువాడు తరుణ గణపతి. భక్త గణపతి.
నారీకేలామ్రకదలి గుడపాయసధారిణం శరచ్చంద్రభవపూషం భజే భక్తగణాధిపం.
శ్వేతవర్ణం, శరత్కాలపు చంద్రుని వలె ప్రకాశించువాడు, కొబ్బరికాయ, మామిడి పండు, అరటిపండు, బెల్లము, పాయసం ధరించువాడు భక్త గణపతి. వీరగణపతి.
భేతాళశక్తి శర్కర కార్ముక చక్ర ఖడ్గా ఖడ్వాంగముద్గర గదాంకుశ నాగపాసాన్ శూలం చాకుంత పరశుం ధ్వజముద్వహంతం వీరం గణేశమరుణం సతతం స్మరామి రక్తవర్ణం.
చేతులలో భేతాళుడు, శక్తి, బాణము, ధనుస్సు, చక్రము, ఖడ్గము, ఉద్గరం, సుత్తి, గద, అంకుశం, నాగపాసం, శూలము, నాగలి, ధ్వజము, పరశువు ధరించినవాడు వీరగణపతి. శక్తి గణపతి.
ఆలింగ్యదేవీం హరితాంగయుష్టిం పరస్పరాశ్లిష్టకటిప్రదేశం సంధ్యారుణం పాశాశ్రునివహంతం భయాపహం శక్తి గణేశమీడే.
అరుణవర్ణం, చతుర్భుజుడు, అభయముద్రను, అంకుశమును, పాసమును ధరించినవాడు, నిమ్మ పండున్న మరో చేతి శక్తిని ఆలింగనం చేసుకున్నవాడు, తన తుండములో కుడుమును ధరించినవాడు. ద్విజగణపతి.
యం పుస్తకాక్ష గుణదండకమండల శ్రీ విద్యోతమానకరభూషణమిందువర్ణం స్తంభేరమానన చతుష్టయ శోభమానం త్వాం యః స్మరేద్వింశ గణాధిపతే సదనయః.
ఇందువర్ణం, తెలుపు కలర్, చతుర్ముఖుడు, చతుర్భుజుడు, జపమాల, కమండలవు, దండము, పుస్తకము ధరించినవాడు ద్విజగణపతి. సిద్ధి గణపతి.
పక్వచూత ఫలపుష్పమంజరీ మీక్షుదండతిల మోదకై స్వహ ఉద్వహన్వనరసం మస్తు తే నమస్త్రీ సమృద్ధియుత హేమ పింగళ. బంగారు రంగు, నువ్వుల లడ్డును ఇష్టపడినవాడు, చతుర్భుజుడు, పరశువును, పాశమును, చెరుకుగడను, బాగుగా పండిన మామిడి పండును ధరించువాడు సిద్ధి గణపతి. ఉచ్చిష్ట గణపతి.
నీలాబ్జదాడిమీ వీణ సాలిగుంజాక్షసూత్రకం దదతుచ్చిష్టనామాయం గణేశ పాతు మేచకః. నారియోనిరసావదలోలుపం కామమోహితమితి.
నీలవర్ణంలో ఉంటాడు. షడ్భుజుడు, చేతులలో జపమాల, దానిమ్మ పండు, ధాన్యపు కంకి, నీలపద్మము ధరించినవాడు. ఆరవ చేతిలో గుంజఫలము ఉంది. అమ్మవారిని ఆలింగనం చేసుకుని ఉన్నాడు. ఆయన తుండము అమ్మవారి తొడలపైనున్నది. అమ్మవారి తొడలపైనున్నది. సంకేక్షు చాపుకు సమేషు కుటాటపాస. ఈయన ఉచ్చిష్ట గణపతి. విఘ్న గణపతి.
సంకేక్షు చాపకుసుమేషు కుటారపాస చక్రస్వదంత శృణి మంజరికాశనాదైః పాణిశ్రితైః పరిసమీహిత భూషణశ్రీ విఘ్నేశ్వరో విజయతే తపనీయ గౌరః.
స్వర్ణవర్ణం, అష్టభుజుడు, చేతులలో ఏకదంతం, చక్రము, పుష్పబాణములు, పరశువు, శంఖము, చెరుకుగడ, పాశము, అంకుశము ధరించినవాడు. తుండం కొనపై పుష్పగుచ్చమును ధరించినవాడు విఘ్నగణపతి. క్షిప్రగణపతి.
దంతకల్పలతాపాసరత్నకుంభాంకుశసోజ్వలాం బంధూకమనీయవం ధ్యాయే క్షిప్రగణాధిపం.
ఎరుపు వర్ణం, బంధూకం, చతుర్భుజుడు, చేతులలో ఏకదంతము మరియు అంకుశము, కల్పలత, పాశము ధరించినవాడు. తుండము చివర రత్నములతో నిండిన కుంభమునున్నవాడు క్షిప్రగణపతి.
హేరంబ గణపతి. అభయవరదహస్తం పాసదంతాక్షమాలా శృణిపరసుదదానం ముద్గరం మోదకం చ పలిమదిగత సింహ పంచమాతం గవక్త్రో గణపతిరతి గౌరపాతు హేరంబనామా. తెలుపు వర్ణం, అతిగౌర, పంచముఖుడు, సింహవాహనుడు, దశభుజుడు, అభయ వరద ముద్రలు, అక్షమాల, నిమ్మపండు, గద, అంకుశం, పాసము, పరశువు, మోదకము, ఏకదంతం ధరించినవాడు హేరంబ గణపతి. లక్ష్మీ గణపతి. బిభ్రాణుసకబీజపూరకమిలమాణిక్య కుంభాంకుశాన్ పాపాసం కల్పలతం చ ఖడ్గవిలసోజ్యోతిస్సుధా నిర్జరా శ్యామేనత్త సరోరుహేణ సహితం దేవిద్వయం చాంతి గౌరంగో వరదానహస్తసహితో లక్ష్మీ గణేశో వతత్. గౌరవర్ణం తెలుపు, సిద్ధి బుద్ధి దేవేరులను ఆలింగనం చేసుకున్నవాడు, అష్టభుజములను కలవాడు, దానిమ్మ పండు, ఖడ్గము, కల్పలత, అంకుశం, చిలుక, పాసము, మాణిక్య కుంభము ధరించి ఎనిమిదవ చేత వరద ముద్రతో విలసిల్లుచున్నవాడు లక్ష్మీ గణపతి. మహాగణపతి. హస్తింద్రాననం ఇందుచూడం అరుణచాయం త్రినేత్రం రసదాశ్లిష్టం ప్రియయా స పద్మకరయా స్వాం కస్తయ సంతతం బీజాపూరగదేక్షు కార్ముకలసచ్చ క్రాబ్జపసోత్పలా వీహ్యగ్రస్వ వీశానరత్నకలసాన్ హస్తైర్వహంతం భజే. అరుణవర్ణం, తన అంకమున శక్తితో కూడినవాడు, దశభుజుడు, ఏకదంతం, దానిమ్మ పండు, గద, చెరుకు, విల్లు, చక్రం, శంఖం, పాసం, నీలోత్పలం, ధాన్యపు కంకి, రత్నకలశమును ధరించినవాడు మహాగణపతి. విజయ గణపతి. పాశాంకుశ స్వదంతామ్రపలవానాకువాహనః విఘ్నం నిహంత తంతు స సర్వం రక్తవర్ణో వినాయకః. రక్తవర్ణంలో కలిగి ఉంటాడు. ఎలుకపై వేగముగా పయనించువాడు, చతుర్భుజుడు, ఏకదంతం, అంకుశం, పాసం, మామిడి పండు ధరించినవాడు, విఘ్నములను నశింపజేయువాడు విజయ గణపతి. నృత్య గణపతి.
చెంతత్కళాక్లుప్తవరాంగులీయకం పీతప్రభాం కలత్కల్పతరోరదస్తాం భజామి నృత్తోపపదం గణేశం. పసుపు వర్ణం, పీతవర్ణం కలిగి ఉంటాడు. కల్పవృక్షం క్రింద నృత్యం చేయుచున్నవాడు, చతుర్భుజుడు, ఏకదంతమును, పాసమును, పరశువును, కుటారమును, అపూపమును, కుడుమును ధరించినవాడు నృత్య గణపతి. ఊర్ధ్వ గణపతి. కల్హారసాలి కమలేక్షుకచాపబాణ దంత ప్రరోహ గదభృత్ కనకోజ్వలాంగః ఆలింగనోద్యతకరో హరితాంగయుష్ట దేవ్యా కరోతు శుభమూర్ధ్వగణాధిపో మే. కనకవర్ణం, తన వామాంకమున శక్తిని కలిగినవాడు, అష్టభుజములు కలవాడు, ఏకదంతము, పుష్పబాణములు, కమలము, కల్హారము, నీలికలువ, ఇక్షుచాపము, ధాన్యపు కంకి, గద ధరించి మరొక చేత అమ్మవారిని ఆలింగనం చేసుకున్నవాడు. ఆయన తుండము ఆయమ్మ కుడిస్తనమును చుట్టి ఉన్నది. అదరము శుభములిచ్చును, అందరికీ ఇది శుభములు కలుగు చేయును. ఊర్ధ్వ గణపతి. ఏకాక్షర గణపతి. రక్తో రక్తాంఘరాంకాంసుక కుసుమయుతస్తు పింధల సచ్చంద్రమౌళే నశత్రయుసక్తస్త్రిభిర్వమన కరచరణం హీజపూరదదానః హస్తాగ్రక్లుప్తపాశాంకుశధరో వరదో నాగవక్త్రో హి భూదేవః పద్మాసనస్థో భవతు సుఖకరో భూతయే విఘ్నరాజః. రక్తవర్ణం, చతుర్భుజుడు, తలపై చంద్రవంక గలదు, చేతుల్లో ఏకదంతం, అంకుశం, పాసము, మోదకము ధరించినవాడు. తన తుండము చివర దానిమ్మ పండుముంది. పద్మాసనమున ఉన్నాడు. సర్వభూతములకు సుఖమును ప్రసాదించును. ఏకాక్షర గణపతి. వరగణపతి. సింధూరావిమిభాననం త్రినయనం హస్తే చ పాసబింబ్రాణం మధుమత్కపాలమనిశం సాధ్వింతు మౌళిం భజే పుష్ట్యాశ్లిష్టతనుం ధ్వజాగ్రగకరయా పద్మోల్లసద్దస్త తద్యోన్యహితపాణిమాతస్తు వసు మాతౌలల్య సత్పురుషం. సింధూరవర్ణం, ఎరుపు రంగు. ఆయన వామాంకమున శక్తి ఆసిని అయి ఉన్నది. చేతులలో పద్మము, ధ్వజము, పతాకము ఉన్నాయి. ఆయన చతుర్భుజుడు. మూడు చేతుల్లో అంకుశం,
మధుమత్కపాలం, మధువుతో నిండిన పుర్య పాసము ఉన్నాయి. ఆయన నాలుగవ చేయంతా తొడల మధ్య చేరియున్నది. ఆయన వరగణపతి, త్ర్యక్షర గణపతి. గజేంద్రవదనం సాక్షాచ్చలత్కర్ణం సచామరం హేమవర్ణం చతుర్భుజం పాశాంకుశధరం వరం సదంతం దక్షిణహస్తే సవ్యేత్వామ్రఫలం తదా పుష్కరే మోదకం చైవ ధారయంతం అనుస్మరేత్. హేమవర్ణం బంగారు రంగు. ఆయన చతుర్భుజుడు, ఏకదంతమును, అంకుశమును, పాసమును, మామిడి పండును ధరించి ఉన్నాడు. తన తుండము చివర మోదకమును పట్టి ఉన్నాడు. త్రక్షర గణపతి, క్షిప్రప్రసాద గణపతి.
ధృతపాశాంకుశకల్పలతాస్వరదశ్చ బీజాపూరయుతః శశి సకల లలితమౌళిస్త్రీలోచనోరుణశ్చ గదవదనః భూసరభూషదీప్తో బృహదుదరః పద్మవిస్వల్లరుల్లసితః విఘ్నపయోధరపవనః కరధృత్కమల సదాస్తు మే భూతయై.
అరుణవర్ణం. ఆయన షడ్భుజుడు. తన చేతుల్లో ఏకదంతమును, అంకుశమును, పద్మమును, కల్పలతను, పాసమును, దానిమ్మ పండును ధరించెను. క్షిప్రప్రసాద గణపతి. హరిద్రా గణపతి.
హరిద్రాభం చతుర్భుజం హరిద్రావదనం ప్రభుం పాశాంకుశధరం దేవం మోదకం దంతమేవ చ భక్తాభయప్రదాతారం వందే విఘ్న వినాశనం.
పసుపు రంగును కలిగి ఉంటాడు. చతుర్భుజుడు, చేతులలో పాసమును, అంకుశమును, మోదకమును, దంతమును ధరించి ఉన్నాడు. అభయప్రదాత, విఘ్ననాశకుడు హరిద్రా గణపతి. ఏకదంత గణపతి.
లంబోదరం శ్యామతనుం గణేశం కుటారమక్షస్రజమూర్ధ్వగాత్రం సలడ్డుకం దంతమధ్యః కరాభ్యం వామేతరాభ్యం చ తదానమీడే శ్యామవర్ణం.
చతుర్భుజుడు, చేతులలో దంతమును, మాలను, కుటారమును, లడ్డును ధరించెను. ఏకదంత గణపతి. సృష్టి గణపతి.
పాశాంకుశ స్వదాంత్రమా ఫలవానుకువాహనః విఘ్ననింనశ్యో న సృష్టిదక్షో వినాయకః.
రక్తవర్ణం, పెద్ద ఎలుకపై చరించువాడు, చతుర్భుజుడు, ఏకదంతమును, అంకుశమును, పాశమును, మామిడి పండును ధరించినవాడు సృష్టి గణపతి. తర్వాత ఉద్దండ గణపతి.
కల్హారాంబుజ బీజపూరక గదాదంతేక్షు చాపం సుమం బిభ్రాణో మణికుంభశాలి కలసం పాసం శృణిం చాబ్జకం గౌరాంగే రుచిరారవిందకరయా దేవ్యా సమాలింగిత సోనం గసువ మాతనోతు భజతా ముద్దండ విఘ్నేశ్వర.
ఎరుపు వర్ణం కలిగి ఉంటాడు సోనం. ఆయన వామాంకమున శక్తి ఆసీన అయి ఉన్నది. ఆయన ద్వాదశ భుజుడు, చేతులలో ఏకదంతమును, గదను, కలహర పుష్పమును, కలువ పువ్వును, పాసమును, ధాన్యపు కంకిని, అంకుశమును, కమండలమును, ఇక్షుచాపమును, చెరుకు విల్లును, పద్మమును, శంఖమును, దానిమ్మ పండును ధరించి ఉన్నాడు. ఆయన తుండము అమ్మవారి సనాగ్రముపై ఉన్నది లేదా మణికుంభమును ధరించి ఉన్నాడు ఉద్దండ గణపతి, రుణ విమోచన గణపతి.
పాశాంకుశౌదంత జంబూదదానః స్ఫటికప్రభః రక్తాంసుకో గణపతిర్ముదే స్వాదృణమోచకః.
స్ఫటికవర్ణం తెలుపు, విఘ్నములను రుణములను తొలగించువాడు, చతుర్భుజుడు, పాసము, అంకుశము, దంతము, జంబూఫలమును ధరించినవాడు రుణ విమోచన గణపతి. దుండి గణపతి.
అక్షమాలాం కుటారం చారత్నప్రాత్రం స్వదంతకం దత్తే కరైర్విఘ్నరాజో దుండినామ ముదుస్తునః ఔచిద్యాత్ రక్తవర్ణః.
చతుర్భుజుడు, అక్షమాల, కుటారము, చురిక, రత్నపాత్ర, ఏకదంతమును ధరించినవాడు దుండి గణపతి, ద్విముఖ గణపతి.
స్వదంత పాశాంకుశరత్నపాత్రం కరైర్దదానో హరినీలగాత్రః రత్నాంసుకో రత్నకిరీటిమాలి భూత్యై సదా భవతు మే ద్విముఖో గణేశః. హరినీలవర్ణం పచ్చ నీలం కలిసిన రంగు,
ఎర్రని వస్త్రములను రత్న కిరీటమును ధరించినవాడు చతుర్భుజుడు, చేతుల్లో చతుర్భుజుడు, ఏకదంతం, పాసము, అంకుశము, రత్నపాత్ర కలిగినవాడు ద్విముఖ గణపతి.
త్రిముఖ గణపతి. శ్రీమత్తీక్షశిఖాంకుశాక్ష వరదాందాక్షే దదానః కరైః పాసాం చంపృతపూర్ణ కుంభమభయం వామే దదాన్ముదా పీఠే స్వర్ణమయారవింద విలసత్సర్కర్కణ భాసురే స్వాసిస్తతి ముఖః పలాసురుచిరో నాగగణః పాతు. పలాస పుష్పవర్ణం ఎరుపు రంగు, త్రిముఖుడు, షడ్భుజుడు, రెండు చేతులలో పదునైన అంకుశములను ధరించెను. ఒక చేత అక్షరమాలను, ఒక చేత వరద ముద్రను, ఒక చేత పాసమును, ఒక చేత అమృత భాండమును, మరొక చేత అభయముద్రను ధరించి ఉన్నాడు. పద్మమధ్యమైన బంగారు ఆసనంపై కూర్చుని ఉన్నాడు. ఒక్కొక్క ముఖమునందు తీక్షణమైన మూడు కన్నులు కలవాడు త్రిముఖ గణపతి. సింహ గణపతి. వీణాం కల్పలతామరీం చ వరదదక్షి విదత్తైకరైః వాసమే తామరసం చ రత్నకలసం సన్మంజరీ చాభయం శుండదండల సన్మృగేంద్రవదనం సంకేందు గౌరాశుభం దివ్యరత్ననిభాంసుకో గణపతిః పాయదపాసతనః. గౌరవర్ణం తెలుపు రంగు, అష్టభుజుడు, వీణ, కల్పలత, చక్రం, వరద ముద్ర, పద్మం, రత్నకలసం, పూలగుచ్చం, అభయహస్తం ధరించున్నవాడు. సింహముఖము, ఏనుగు ముఖం వంటి తున్నుముతో ప్రకాశించుచున్నాడు సింహగణపతి. యోగ గణపతి. యోగారూఢో యోగ పట్టాభిరామో బలార్కభశ్చంద్ర నీలాంసుగాంత్యః పాశేక్షాన్యోగదండం దదానః పాయ నిత్యం యోగ విఘ్నేశ్వరో నః. ఉదయ సూర్యవర్ణం ఎరుపు రంగు, చతుర్భుజుడు, కాళ్ళు యోగ నిద్రలో ముడుచుకొని ఉన్నాయి. ధ్యానమగ్నుడై ఉన్నాడు. ఆయన వస్త్రము నీలమణివలె ప్రకాశించుచున్నది. చేతులలో జపమాల, యోగదండం, పాసం, చెరుకుగడ ధరించి ఉన్నాడు యోగ గణపతి. దుర్గా గణపతి.
తప్తకాంచన సమాకాశస్పృష్టహస్తో మహత్తమః దీప్తాంకుశసరం చాంసుకం సదంతత్తైదక్షే వహనకర్తైః వామే పాసాంకర్ముకం చ లతాం జంబూం దదత్కర్తైః రక్తాంసుక సదా భూయోద్యుర్దుర్గా గణతత్మిని.
తప్త కాంచన వర్ణం బంగారం. ఆయన అష్టభుజుడు, మహాకాయుడు, మెరిసే అంకుశం, బాణము, మాల, దంతము, పాసము, ధనస్సు, కల్పలత, జంబూఫలం, నేరేడు పండు, వెలగపండు ధరించి ఉన్నాడు దుర్గా గణపతి, సంకటహర గణపతి.
బాలార్కురణం కాంతి వామే బాలం వహన్నాంకే లసదిద్దిహరహస్తం గౌరాంగీం రత్నసౌభాగ్యం దక్షిం కుశవరదానం వామే పాసం స పాయసం పాత్రం నీలాం సుకల సమానః పీఠే పద్మారుణే తిష్ట సంకటహరణ పాయసంకటపూగే గజజాననో నిత్యం.
ఉదయభానుని రంగు ఎరుపు. ఆయన చతుర్భుజుడు, ఎర్రని పద్మమునందు కూర్చొని నీలి వస్త్రములతో శోభించుచున్నాడు. ఆయన వామాంకమున కూర్చున్న శక్తి పద్మహస్తి అయి సర్వాభరణములతో ప్రకాశించుచున్నది సంకటహర గణపతి. ఎన్ని రూపాలలో పూజలు అందుకుంటున్న మనకి వినాయకుడు యొక్క ఇన్ని రూపాల్లో ఉన్న వినాయకుడు మనకి అన్ని విధాలుగా సహాయం చేసి అందరికీ సకల శుభాలను ప్రసాదించాలని కోరుకుంటాం.